మన జాతి అస్తిత్వం కోసం మనం చైతన్యం అవ్వాలని కలమెత్తి రాస్తున్నా, గలమెత్తి పాడుతున్నా మీ ఆదివాసి బిడ్డగా మేడారం సమ్మక్క సారక్క సాంగ్ రాసి పాడా. నా వంతుగా సహకరణ ఉంటుందని చెప్పి అరే అరుణ్ కుమార్ కూడా తన వంతుగా నాకు సహకరించి ఆర్థికంగా సాయం చేశారు రికార్డింగ్కి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మోటివేషన్ అవుతూ మన అస్తిత్వాన్ని, మన సమాజాన్ని కాపాడుకోవడానికి మీ వంతు సహకరణ ఎప్పుడు ఉండాలని, సమాజంలో జరుగుతున్న అన్యాయం ఎందుకు వస్తుంది, ఇలాంటి సమస్య మనకే ఎందుకు రావాలి, ఇలానే ఉంటూ ఉంటే ముందుకెళ్ళడానికి మన భవిష్యత్ తరాలు ఎంతగా తప్పించిన వ్యవస్థలు మారినా సరే మన అవస్థలు మారవు. సమాజంలో మార్పు రావాలంటే మనం మార్పు తీసుకురావాలి. అది అక్షరం ద్వారా, విద్యార్థుల ద్వారా, కలం ద్వారా, గలం ద్వారానే సాధ్యమవుతుంది అనేసి నా నమ్మకం. అందుకోసానికి నా వంతు సహకరణగా మీ ఆదివాసి బిడ్డగా ఈ జాతికి న్యాయం చేయడం కోసం మీ ముందుకు వస్తున్నా. మీరందరూ నన్ను అభిమానించి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఆదివాసి సాంగ్. సమాజమా నవ సమాజమా, ఎందుకే మాకింత ఆవేదన? సమాజమా నవ సమాజమా, ఎందుకే మాకింత ఆవేదన? సమస్తం సమాజం అందరం ఒకటేనని, బడుగు బలహీనమైన దుస్థితి మాకెందుకని? సమాజమా నవ సమాజమా, ఎందుకే మాకింత ఆవేదన? ఎందుకే మాకింత ఆవేదన? అసురుల చేతుల రాజ్యం అణగారిన ప్రజలపైన, రైతుకు స్వాతంత్ర హక్కు ఎక్కడుందనడుగుతున్నా. ఆరుగాలము చేసిన కష్టం వృధా అయిపోయేనా? సమాజమా నవ సమాజమా, ఎందుకే మాకింత ఆవేదన? ఎందుకే మాకింత ఆవేదన? అడవిని అమ్మగా తలసి వ్యవసాయ సాగు చేస్తున్నాం. కూడు గూడు లేని అమాయకపు గిరిజనులం, అనురాగము ఆప్యాయత మాకు మికిలి ఆస్తులు. సమాజమా నవ సమాజమా, ఎందుకే మాకింత ఆవేదన, ఎందుకే మాకింత ఆవేదన. వ్యవస్థలు మారిన మా అవస్థలు మారలేదు, తరతరాల హక్కులున్నా మా తలరాతలు మార్చలేదు. అణగారిన బ్రతుకుల అరుణోదయం ఎక్కడుంది, అణగారిన బ్రతుకుల అరుణోదయం ఎక్కడుంది. సమాజమా గుర్తించు, సమాజమా గుర్తించు, మాకు సమయ స్ఫూర్తినందించు, మాకు సమయ స్ఫూర్తినందించు, మాకు సమయ స్ఫూర్తినందించు. జై ఆదివాసి, జై జై ఆదివాసి. సమాజం గుర్తించి సమయస్ఫూర్తి ఇస్తుందో ఇయ్యదో అనేది ముఖ్యంగా ముంద పక్కకు పెడితే మీరందరూ ఒక ఐక్యతగా సమాజానికి, నవ సమాజానికి ఆదరణ ఆదరణగా నిలుస్తూ చైతన్యం తీసుకురావాలని, నా కలం ద్వారా నా గళం ద్వారాగా కొంతైనా చైతన్యం కలగాలని. జై ఆదివాసి, జై జై ఆదివాసి.